అక్రమ కేసులకు భయపడేదే లేదు. చంద్రబాబు, లోకేష్ పులి మీద స్వారీ చేస్తున్నారు. స్వారీ ఆపగానే ఆ పులి ఇద్దరిని మింగేస్తుంది. ధనుంజయ్, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుల వెనుక రాజకీయ కుట్రకోణం ఉందని అంబటి రాంబాబు అన్నారు. చంద్రబాబు చేతుల్లో బందీగా పోలీస్ వ్యవస్థ ఉందన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైసీపీ గెలవడం ఖాయం. ప్రతి అక్రమ అరెస్టుకి సమాధానం చెప్తామని గోరంట్ల మాధవ్ అన్నారు.
ఎందుకంటే ఆయన కూడా యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు కదా. నేను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను, నేను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు అందరూ కూడా జైల్లో ఉండాలి అనేటువంటి ఒక దురుద్దేశపూరితమైనటువంటి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనని కొనసాగిస్తూ ఉన్నారు. స్కిల్ స్కామ్, ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాడు, రాజమండ్రిలో ఉన్నాడు. మీ అందరికీ తెలుసు కదా. ఎక్కడ స్కిల్ స్కామ్ మేము పెట్టామా? అది ఈడీ వెలుగులోకి తీసుకొచ్చింది, కేంద్ర ప్రభుత్వం వెలుగులోకి తీసుకొచ్చింది. దాని ఫాలోఅప్లో ఆయన అనివార్యంగా లోపలికి వెళ్ళాల్సి కదా. దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది కదా. ఈ దశలో సుప్రీంకోర్టు మేము దీనిలో ఇన్వాల్వ్ కామని చెప్పారు. ఇంకా గత్యంతరం ఏముంది? సుప్రీంకోర్టులో కూడా యాంటిసిపేటరీ బెయిల్ రానప్పుడు అరెస్టుకు సిద్ధపడ్డారు, అరెస్ట్ అయ్యారు. ఇక్కడ గమనించాల్సింది కూడా ఇంకొకటి ఒక అంశం ఉంది. ఇలా రిలీఫ్ ఇవ్వకపోయినా బెంచ్ మీద కొన్ని మాటలు మాట్లాడారు సుప్రీంకోర్టు. ఇది నేను చెప్తున్నది కాదు, పత్రికల్లో వచ్చేది. ఇదేదో రాజకీయ ప్రేరితమైనటువంటి కేసులాగానే ఉంది, అలాంటి అనుమానాలు దీనిలో కలుగుతూ ఉన్నాయి. అయినా ఈ దశలో వద్దు, దీని సంగతి తర్వాత చూస్తాం. ఇప్పుడు మాత్రం మేము రిలీఫ్ ఇవ్వదలుచుకోలేదు, ఎంక్వైరీ జరగనివ్వండి, వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత వారిని ఎంక్వైరీ చేయనివ్వండి. కానీ ఎక్కడైనా చట్ట వ్యతిరేకంగా ఎస్ ఆఫీసర్స్ రిటైర్ అయ్యారంటే more than sixty years senior citizens, వారిని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా ట్రీట్ చేయకపోయినట్లయితే కోర్ట్స్ సంస్థకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సెక్రటరీ, చార్టర్డ్ అకౌంటెంట్ అతన్ని అరెస్ట్ చేశారు. ఈ సంవత్సర కాలం అంతా కూడా అరెస్టుల పర్వం, అరెస్టు చేయటం, బెదిరించటం. ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన అబ్బాయి తోడై ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా కొన్ని రోజుల్లో సంవత్సరం కాబోతూ ఉన్నది. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని నెరవేర్చకపోగా, ఒక మంచి పరిపాలన అందించకపోగా, తర్వాత ఏమవుద్ది ఏంటి అనేటువంటి ఆలోచన జ్ఞానం లేకపోవటం వల్ల జరిగినటువంటి మూడు వంతెల సంఘటన. మూడు వంతెలను పునర్నిర్మాణం చేస్తున్నామని మెరుగైనటువంటి ట్రాఫిక్ను పంపడానికి ఉపయోగపడుతుందని కదా చేసింది. మన వర్షానికి మొత్తం నిన్న ఫోటోలో కూడా చూసాను నేను, మొత్తం వర్షం నీరు అయిపోయింది, ట్రాఫిక్ అంతరాయం కలిగింది. మీరు చూసారు కదా ప్రాక్టికల్గా.
కాదు. అది చిన్నపాటి వర్షానికే మునిగిపోతే రేపు పెద్ద వర్షం వస్తే ఏంటి పరిస్థితి, సిటీ పరిస్థితి అనేది జనం ప్రశ్న.
రేపు నేను జనం ప్రశ్న ఏముంది, నా ప్రశ్న కూడా.
అంటే మీరేమైనా ప్రత్యక్ష పోరాటం చేస్తారేమని.
మరి మీరు దాని మీద ఏదైనా చేయాలి కదా.
ప్రత్యక్ష పోరాటం బ్రిడ్జిల కోసం ప్రత్యక్ష పోరాటం చేసేది ఏంటయ్యా?
మరి జనం సమస్య
ఇప్పుడు దానికి దానికి
పోరాటం చేయండి భయ్, ప్రజల పక్షాన నిలబడమనే కదా.
కదండి.
ప్రజల పక్షాన గొంతుకై చెప్తాం. ఇప్పుడు చెప్పాంగా, ఆ తొంభై పటాలు ఉన్నాయి. దానికి మీడియా చాలా పెద్ద మీడియా ఉంది. అన్నిటికన్నా మించి వాళ్ళు నాకు చాలా చిత్రమైన విషయం ఏంటంటే, ఒక విషయం కూడా చెప్పాలి మీకు. ఈనాడు రామోజీరావు గారు పాపం లేరు, స్వర్గస్థులయ్యారు. స్వర్గస్థులయ్యారో ఏ నరకస్తులయ్యారో అది వేరే విషయం, కానీ ఆయన లేరు. వాడు రాస్తాడు, దానిలో కోపం ఉంటే ఉండొచ్చండి కిరణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైన ప్రేమ ఉంటే ఉండొచ్చు, కానీ తప్పుడు వార్తలు రాస్తారేంటి నాకు అర్థం కాదు. లాజిక్ నిలబడాలి కదా, వాస్తవాలకు దగ్గరగా ఉండాలి కదా, కనీసం దగ్గరగా వాస్తవం కాకపోయినా. సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది. సెకీతో మేము స్ట్రాంగ్ అవుతాం, మరింతగా స్ట్రాంగ్ అవుతాం. నేను చాలా సందర్భాల్లో చెప్పా, మళ్ళా చెప్తున్నా, ఒత్తిడి పెరిగిన కొద్దికి ఏమవుతుంది? పారిపోయి పారిపోతాడు, ఉన్నోడు ఏమవుతాడు? తిరుగుబాటు వస్తుంది, ధైర్యం వస్తుంది, ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. మళ్ళా మిమ్మల్ని అందరినీ ఓడించే శక్తి రాష్ట్ర ప్రజానీకం మాకు ఇస్తారనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని మనం చేస్తాం. ఎంత అన్యాయం నాకు అర్థం కాలే. ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకోకుండా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెట్టి ఏదో చిందరవందర చేయాలి అపోజిషన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని అనుకోవడం అమాయకత్వం.
ఈరోజు మనం బాగా గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా శాంతి లేదు.
ప్రజలకు భద్రత అంతకంటే లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు రాష్ట్రంలో యావత్ పోలీస్ వ్యవస్థ నారా చంద్రబాబు నాయుడు గారి కబంధ హస్తాలలో చిక్కి చెల్లమైపోతా ఉంది. ఆయన ఉక్కు పిడికిల్లో పోలీస్ వ్యవస్థ బందీ అయిపోయింది. పోలీసులు వారికి వారే బేడీలు వేసుకునే దరిద్రము పోలీస్ వ్యవస్థకు దాపురించింది. అందులో భాగంగానే యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని జైలుకు పంపి, నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం మారితే అది ఒక సాంప్రదాయానికి.